హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అయితే యూట్యూబ్లో videos అప్లోడ్ చేస్తున్నాం కదండి, మనకి షార్ట్స్కి ఏ ratio లో videos edit చేయాలి, ఇంకా లాంగ్ వీడియోస్కి ఏ ratio లో ఎడిట్ చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. అయితే అంటే షార్ట్స్కి వేరే ఉంటుంది, లాంగ్ వీడియోస్కి కూడా వేరే ఉంటుంది. షార్ట్ వీడియోస్కి ఏంటి అంటే, షార్ట్ వీడియోస్కి ఏ ratio లో ఉండాలి అంటే 9:16. 9:16 ratio లో మీరు short videos అయితే ఎడిట్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసి పెట్టుకోవాలి. Long videos ఎలా అంటే 16:9, ఇది అది ఆపోజిట్ అనమాట. 16:9 ratio లో మీరు Long videos అయితే ఎడిట్ చేసుకోవాలి. యూట్యూబ్ లాంగ్ వీడియోస్లో 16:9 ratio లో అప్లోడ్ చేస్తేనే మీకు వీడియో క్లియర్గా ఉంటుందండి. అంటే కరెక్ట్ ఫ్రేమ్ అయితే 16:9 అండి లాంగ్ వీడియోస్కి. షార్ట్ వీడియోస్కి 9:16. ఇదండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.